ఆళ్లగడ్డ మండలంలో నేటి నుండి ఈ నెల ఇరవై ఎనిమిది వరకు నిర్వహిస్తున్న ప్రత్యేక ఆధార్ క్యాంపులను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆళ్లగడ్డ మండల పరిషత్ అభివృద్ధి అధికారి మహబూబ్ ఖాన్ తెలిపారు. స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ సున్నా నుండి ఆరు సంవత్సరాల పిల్లలందరికీ ఆధార్ నమోదు ప్రక్రియను నిర్వహించేందుకు ప్రభుత్వం ప్రత్యేక శిబిరాలను ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. ఇందులో భాగంగా బర్త్ సర్టిఫికేట్ కలిగిన పిల్లలకు ఆధార్ కార్డులను ఆయా కేంద్రాలలో తీయడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఆళ్లగడ్డ మండలంలోని మొత్తం ఎనిమిది గ్రామాలలో ప్రత్యేక ఆధార్ నమోదు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అంగన్వాడీ కార్యకర్తలు, మహిళా పోలీసులను కూడా ఇందులో అనుసంధానం చేయడం జరిగిందని తెలిపారు. ఆధార్ వెరిఫికేషన్ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగిందన్నారు. మండలంలో ఆరు వందల డెబ్బై ఆధార్ కార్డులు వెరిఫికేషన్ ప్రక్రియ కోసం మహిళా పోలీసులకు ఒక ప్రత్యేక యాప్ను కూడా ఇవ్వడం జరిగిందని తెలిపారు. ప్రభుత్వం ఆధార్ నమోదు ప్రక్రియను డేటా బేస్ కింద ఉపయోగించుకోవడం జరుగుతుందని ఎంపీడీఓ మహబూబ్ ఖాన్ వివరించారు.
ఎంపీడీఓ పి మహబూబ్ ఖాను, ఆళ్లగడ్డ రూరల్. ఈ యొక్క జీరో టు సిక్స్ పిల్లలకు ఆధార్ లేని వాళ్ళకు ఈ ఆళ్లగడ్డ రూరల్లో విలేజెస్లో అన్నీ కూడా ఈరోజు నుంచి ఆధార్ క్యాంపులు నిర్వహిస్తున్నాము. గత టూ మంత్స్ నుంచి కూడా క్యాంపులు పెట్టడం జరిగినది. ఆ బర్త్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళందరూ కూడా చేయించుకుంటున్నారు. ఇంకా ఎవరినైనా మిగిలింటే వాళ్ళ కోసము ఈ ఈ రోజు నుంచి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఇట్లా ఇరవై ఎనిమిది తేదీ వరకు మొత్తము ఒక ఎనిమిది గ్రామాల్లో నిర్వహించడం జరుగుతుంది క్యాంపులు. ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలి. తర్వాత అంగన్వాడీ సెంటర్స్ దగ్గర నేమ్ పేర్లు ఉన్నాయి, వాళ్ళకు కూడా చెప్పడం జరిగినది. మహిళా పోలీసు వాళ్ళకు కూడా అనుసంధానం చేసి ఈ యొక్క ఆధార్ క్యాంపులో ఎన్రోల్మెంట్ లేని వాళ్ళ పిల్లలకందరూ కూడా ఆధార్ క్యాంపులో ఆధార్ వచ్చేటట్లు చేయమని చెప్పడం జరిగినది. తర్వాత ఈ యొక్క ఆధారు వెరిఫికేషన్ వచ్చింది మన లాస్ట్ వీక్ నుంచి. ఇందులో మన మండలంలో రూరల్లో ఆరు వందల డెబ్బై మూడు ఉన్నాయి. అవి మన యొక్క మహిళా పోలీసులకు యాప్ ఇచ్చినారు. అది యాప్లో వాళ్ళు వెరిఫికేషన్ చేసి నమోదు చేస్తున్నారు. అంగన్వాడీ సెంటర్లలో కూడా అంగన్వాడీ వాళ్ళతో టీచర్లతో మాట్లాడి వెరిఫికేషన్ చేస్తున్నారు. అది కూడా రేపట్లో రే ఒక టూ డేస్లో కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఆధార్ ఉండడం వల్ల ఈ యొక్క గవర్నమెంట్కు స్టాటిస్టిక్స్ చాలా అవసరము. ఈ యొక్క స్టాటిస్టిక్స్ వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చేటటువంటి పథకాల్లో ఆధార్ బేస్డ్ కాబట్టి ఈ ఆధార్ బేస్డ్ వల్ల ఈ పథకాలను వినియోగించుకోవడానికి ప్రజలకు మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకుంటారని మనవి చేసుకుంటున్నాను. తర్వాత నుంచి లోన్ల విషయంలో కూడా రేపు రేపు బ్యాంకర్స్లతో ఇక్కడ మండల పరిషత్ కార్యాలయం నందు వాళ్ళకు జాయింట్ మీటింగ్ పెట్టినాము. లబ్ధిదారులందరికీ రమ్మని చెప్పడం జరిగినది. ఆ పంచాయత్ సెక్రటరీ ద్వారా టామ్ టామ్ కూడా వేస్తున్నాము. రేపు పది గంటలకు లబ్ధిదారులు అందరూ కూడా వాళ్ళ ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకువస్తే బ్యాంకర్స్ తర్వాత ఎంపీడీఓ అందరూ ఉంటాం కాబట్టి వెరిఫికేషన్ జరుగుతుంది. అది స్క్రూటినీ అనేది గవర్నమెంట్ తరఫు నుంచి రేపు చేయమన్న పద్దెనిమిది పంతొమ్మిది చేయమన్నారు. ఆ యొక్క స్క్రూటినీ అనేది కార్యక్రమము రేపు బ్యాంకర్స్, ఎంపీడీఓ, తర్వాత పంచాయత్ సెక్రటరీలు, తర్వాత లబ్ధిదారులు అందరూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు అందరూ వచ్చి ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని, వెరిఫై చేసుకోవాలని మనవి చేసుకుంటున్నాను.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.